అండి, welcome to my channel Suvartha kitchen 1580 అండి. ఈరోజు మన కర్రీ వచ్చేసి చికెన్ కర్రీ అండి. ప్రాసెస్ ఇక వెళ్ళిపోదామండి ప్రాసెస్లోకి. ఇంత ఆయిల్ పడుతుందండి ఈజీగా. ఇది నిన్న బజ్జీలు చేసిందండి, అది ముక్క. మండుతుందా? ఇట్లా ఉండని, అట్లా ఉండని. ఇదిగోండి గోంగూర, గోంగూర అండి. దీంట్లోకి చికెన్లోకి గోంగూరను ఇగో ఒక టమాటా అండి, 4 భాగాలు చేసిన ఒక టమాటా, పచ్చిమిరపకాయలు, కొంచెం వాటర్ వేసి ఉడకబెడదామండి. కొన్ని వాటర్ పోస్తుండండి దీంట్లో, ఉడకబెట్టుకుందాం గోంగూర. కొన్ని వాటర్ సరిపోతాయి. దూరం దూరం పెట్టుకో. ఇదిగోండి ఉల్లిగడ్డ వేసుకుందాం. అట్లనే ఒక పచ్చిమిరపకాయ. మంట హై ఫ్లేమ్లోనే ఉందండి, కొంచెము మీడియం ఫ్లేమ్లో చేసినాను. కొంచెం ఎర్రగా కానిద్దాం. ఇగో అల్లం వెల్లుల్లిగడ్డ అండి, నిన్న నూరుకునేది ఫ్రెష్ అల్లం వెల్లుల్లిగడ్డ. అట్లనే పసుపు వేసుకుందాం దీంట్లో. నీసు కూర కదండి, ఇంత పసుపు వేయొచ్చు, పడుతుంది. అల్లం వెల్లుల్లిపాయ పచ్చి వాసన పోయేంత వరకు కొంచెం వేపుకుందాం. చికెన్ వేసినాక చికెన్ వేస్తున్నాండి. ఇది హాఫ్ కేజీ చికెన్ అండి, ఇది హాఫ్ కేజీ చికెన్ ఉన్నది.
మనము ఆకుకూరలు వేస్తున్నాం కదండి, ఆయిల్ పడుతుంది ఈ ఆయిల్, ఇంత ఆయిల్ పడుతుందండి. మనం సైడ్ గోంగూర పెట్టినాం, గోంగూర కూడా ఉడుకుతున్నదండి. బాగా నీరు వచ్చేంత వరకు కొంచెం సిమ్లో పెట్టుకుందామండి మంట, ఎందుకంటే నీరు వస్తుంది, చికెన్లో నుంచి వాటర్ వస్తుంది. ఆ వాటర్ తోటే సగం చికెన్ ఉడుకుతుంది. వాటర్ రావాలా, కొంచెం మంట తగ్గించి పెట్టుకుందాం, అయితే వాటర్ వచ్చేస్తుంది. కొంచెం ఉప్పు వేసుకుందామండి, ఇదిగో కల్లుప్పు. అయితే చికెన్లోంచి వాటర్ తొందరగా వస్తాయి, వస్తున్నాయి ఆల్మోస్ట్, కానీ ఇంకా తొందరగా వచ్చేస్తాయి. ఉప్పు వేసుకుంటే ముక్కకు పడుతుంది కదండి ఉప్పు. ఓకే, ఉంచుదాం ఇది కొద్దిసేపు. వాటర్ రావాలి, ఇంకా రావాలి వాటర్ బయటకు. చూడండి మన చికెన్లోంచి వాటర్ ఎంత వచ్చింది చూడండి. ఇగో ఉప్పు వేయంగానే ఇంత వాటర్ వచ్చిందండి. వాటర్ మొత్తం చికెన్కి పట్టాలి, మొత్తం ఇనకాలి. ఇనికిన తర్వాత అన్నీ వేసుకుందామండి. ఇక వాటర్లోనే సగం ఉడికిపోతుందండి చికెను. మీకు చూపించుదామని మళ్ళీ ఒకసారి. ఇగో ఇంత వాటర్ వచ్చింది, ఈ వాటర్ మొత్తం ఇనకాలి. ఇప్పుడు కొంచెం హైలో పెట్టినాను, అంటే హైలో కాదు మీడియంలో పెట్టినానండి మంట. ఇక ఉడుకుతుంది చూడండి, వాటర్ మొత్తం అయిపోయింది, ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇగో ఈ స్టేజ్లో కొంచెం మంట తక్కువ పెట్టుకుంటానండి. ఇక కారం వేసుకుందాం, ఒక స్పూన్ ఉంటుంది టీ స్పూను, ఇంకా కొంచెం వేసుకుందాం. ఎందుకంటే ఇది మనం గోంగూర వేస్తున్నామండి, గోంగూర కొంచెం చుక్కకూర కొంచెం వేస్తున్నా, అది వేసినాను. ఇక కొంచెం మెంతి పొడి వేస్తున్నా అండి ఇందులో. మెంతి పొడి ఎందుకంటే పులుపు పడ్డ ప్రతి దాంట్లో కూడా మెంతి పొడి వేసుకుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఎందుకంటే మనం ఇందులో గోంగూర వేస్తాం కాబట్టి చికెన్లో, అందుకోసమనే నేను మెంతి పొడి వేసినాను. లేకపోతే మెంతి పొడి వేయకూడదు. టమాటా వేస్తే మాత్రం మెంతి పొడి అవసరం లేదండి. మనం గోంగూర వేస్తున్నాం కాబట్టి మెంతి పొడి వేస్తే చాలా బాగుంటుంది.
तुम उस काले बिल्ले को मिले और जाओगे छोटी सी जान जंगल में रहना चाहते हो।
కొంచెం ధనియాల పొడి వేస్తున్నా, కొంచెం వేసినాను.
मेरे पास रहोगे, बहुत पास रखूंगी अपने दूर।
కొంచెం జీలకర్ర పొడి, ఇవి కలుపుకుందామండి. ఇట్లా కలుపుకొని కొంచెం సిమ్లో పెట్టుకుందాం మంట. సిమ్లో పెట్టుకుంటే ఇప్పుడు మనం వేసిన మసాలాలు కారము మంచిగా ముక్క పడుతుంది. ముక్క పట్టేస్తే మనం ఇక్కడ ఏంది గోంగూర రుద్ది పోసేద్దాం. కొంచెం సిమ్లో పెట్టుకుందాం కొద్దిసేపు, 2 నిమిషాలు సిమ్లో పెడదాం. ఇగోండి గోంగూర రుబ్బుకుందాము. ఉడికింది, ఉడకబెట్టినాను. దీంట్లో కూడా పచ్చిమిరపకాయలు వేసిన, ఒక టమాటా వేసినాను కదా, మీకు చూపించినాను అది కూడా. లేత గోంగూర అండి, ఎర్ర గోంగూర బాగుంటుంది. మనం మిక్సీలో వేసుకుంటే బాగుండదండి, మెత్తగా అయిపోతుంది, బాగా బాగుండదు. ఇట్లా రుద్దుకుంటేనే బాగుంటుంది. కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. సగం అయితే ఇది చికెన్ నీళ్ళలోనే ఉడికిందండి, ఆ చికెన్లో వచ్చిన వాటర్లోనే ఉడికింది. కొంచెం వాటర్ పోసుకుందామండి. నేను కేట్లీలో వాటర్ పెడదాం అనుకున్నా, మర్చిపోయినాను. ఇన్ని నీళ్ళే సరిపోతాయండి మనకు. కొంచెం ఉడకాలి కదా, మళ్ళా దాంట్లో చికెన్లో మన గోంగూరలో ఉడకాలి కొంచెం, కాబట్టి ఈ వాటర్ సరిపోతుంది చాలు. ఇంత వాటర్ ఉడకనిద్దామండి అది ఒక 2-3 నిమిషాలు.
बस
చూడండి, ఇగో ఉడకబెట్టుకున్న గోంగూర వేస్తున్నాను దీంట్లో. మనకు చికెన్ మన గోంగూర డామినేట్ చేయొద్దండి చికెన్ని, కొంచెం వేసుకుందాము.
हाँ, खाना तो दूर से ही दिख जाता है।
ఇగో కొంచెం ఉంచేసినాను, ఎందుకంటే చుక్కకూర వేస్తుంది దీంట్లో.
मैं यहाँ का भूल पड़ा।
ఇగో చుక్కకూర వేస్తున్నాండి కొంచెం.
हाँ, पर बेकाबू होना है तो क्यों छोड़ के उसका साथ खेल में किसी तुम्हें भरोसा लग रहा है।
చుక్కకూర గోంగూర రెండు బాగుంటుంది కాంబినేషన్.
अच्छी बात। हो सकता है, मैं नहीं कहता, मुझे बता रहा
ఇవన్నీ కలుపుకోవాలండి, ఇట్లా కలుపుకుందాము. ఇంకా మనం వాటర్ అయితే దాంట్లోనే ఉడికింది కాబట్టి చికెన్ వాటర్లోనే చాలా వరకు ఉడికిందండి.
छोड़।
సగం కంటే కొంచెం బాగానే ఉడికింది, సగం వరకు ఉడికింది చికెన్ ఆల్మోస్ట్. కాబట్టి ఇగో దీంట్లో కూడా గోంగూరలో కూడా ఒక 10 మినిట్స్ ఇట్లా ఉంచుదామండి, సిమ్లో పెట్టేసి. అంటే సిమ్ కాదు, మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉంచుదాము. ఈ గోంగూర చుక్కకూర ఈ ముక్కకు పట్టాలి, బాగా పట్టి ఉడికితే బాగుంటుంది టేస్ట్.
మనం ఇట్లా అనుకుందాం మొత్తము. చుక్కకూర ఊరికనే మెత్తబడుతుంది కదా, అందుకోసమని చుక్కకూర దాంట్లో వేయలేదు. గోంగూర ఉడకబెట్టి రుద్ది పోసినాను.
तुम अब भी कहोगे वो मोगली का तरीका है, बलू का तरीका है।
ఇది బాగుంటుందండి ఇట్లా. చూడండి, ఇగో ఎక్కువ ఏం కనపడటం లేదు.
यार तेरे जैसा कलाकार को मेरे जैसा गुरु मिल जाए तो सोच क्या ही हो सकता है।
సరేనండి, ఇది ఉడుకుతుంది. ఇక
मुझे इंसानों से बदल और जिन जिन तुम्हें तुझे बस्ती में छोड़
కొంచెం వాటర్ పోసుకుందామండి, ఎందుకంటే ఉడకాలి కదా మనకు, లేకపోతే మళ్ళీ అడుగంటుతుంది, గోంగూర సుక్కకూర అడుగంటుతుంది కాబట్టి కొంచెం వాటర్ పోసుకుందాం. ఇక దీంట్లోనే వాటర్ పోయింది ఇక బాగోదు కాబట్టి దీంట్లోనే ఉడకాలండి. చాలు 10 మినిట్స్ దీన్ని ఆరామ్సే వదిలేద్దాం ఇట్లా, అదే ఉడుకుతుంది.
हर जगह ढूंढा।
చూద్దామండి స్టేజీలో ఉప్పు సరిపోయిందా లేదా, ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకుందాము.
ढूंढ लिया।
చూడండి,
कितनी फिक्र हो रही थी। मैं भटक गया था और पता नहीं क्या हुआ। फिर मुझे
చూడడానికైతే కలర్ఫుల్గా ఉంది కర్రీ.
सांप से बचाया और अब हम दोनों साथ काम कर रहे हैं।
हमारा बच्चा ये नई गाड़ी आलसी भालू कहाँ कब से
నాకైతే కొంచెం ఉప్పు పడుతుంది అనిపిస్తుంది అండి, ఉప్పు వేద్దాము. ఉప్పు కొంచెం కారం,
रुको,
हाँ जी, तुझसे चलो तो पीछे पीछे आ।
ఎంత ఉప్పు పడుతుందండి.
गुस्सा नहीं करना, ठीक है?
मैं गुस्सा क्यों करूँगा?
क्योंकि मैं जब भी कुछ कहता हूँ।
కారం ఈ స్టేజ్లో వేసుకుంటేనే బాగుంటుంది. ఇంకా 2 నిమిషాలు ఉడకాలి కాబట్టి కొంచెం వేస్తాను కారం,
और देखो,
కొంచెం.
ये वो बेल है जिनसे मैं खड़ी चट्टान पे चढ़ जाता हूँ और मैं उन्हें गूंथ लेता हूँ, जिससे ये लंबी और मजबूत हो जाती है। वो कितनी मजबूत है ना। लेकिन असली कमाल की चीज देखोगे? अंदर है, आओ।
చూడండి, గోంగూర వేసినాము, మనం చుక్కకూర వేసినాము, చికెన్ ఎక్కడ డామినేట్ చేయలేదు. చూడండి, ఇదే విధంగా రావాలండి. ఈ స్ట్రక్చర్లో ఉంటే కర్రీ బాగుంటుంది. నేను ఇప్పుడు సిమ్లో పెట్టినండి మంట, హైలో పెట్టలేదు, మీడియంలో పెట్టలేదు, సిమ్లో పెట్టేసినాను కంప్లీట్గా సిమ్.
सीधे मिले शहद का खजाना।
కొద్దిసేపు ఉడకనిద్దామండి, కొద్దిసేపు మన 2 నిమిషాలు ఉడకనిద్దాం.
तुम्हारा दिमाग खराब हो गया है
हो गया ना गुस्सा शुरू फिर से?
क्या? तुमने अकेला सिटी
నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా దయచేసి ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే కొత్త ఛానల్ కదండి, ఆదరించాలి, ఉంచాలి, ఉంచాలి, అంతే ఉంచాలి. చూద్దామండి మన కర్రీ. చూడండి, ఆయిల్ సపరేట్ అయిపోయింది, చక్కగా ఉడికిందండి. మంచి 10 నిమిషాలు కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. మనము మెంతి పొడి చూపించాను. మెంతి పొడి మనము పులుపు పడ్డ దాంట్లో కంపల్సరీ మెంతి పొడి వేయాలండి, ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా వేసి చూడండి. దీంట్లో మెంతి పొడి వేసినాను నేను. మెంతి పొడి, జీలకర్ర, ధనియాల పొడి ఇవన్నీ పడ్డాయి దీంట్లో. మెంతి పొడి వేస్తారా అనుకుంటారు, కానీ మెంతి పొడి వేస్తే చాలా బాగుంటుంది. ఈవెన్ టమాటా కూరలో కూడా మెంతి పొడి కొంచెం వేసుకోండి, హెల్త్కి మంచిది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. టేస్ట్ చాలా బాగుంటుందండి.
हम दोनों का करते हैं यार। आज तक किसी को हाथ कभी भी
చూడండి ఒకసారి మీరు మెంతి పొడి వేసి చూడండి, చాలా బాగుంటుంది. గోంగూర పప్పు వండినా కానీ మనం గోంగూర వేసినప్పుడు కొంచెం మెంతులు దాంట్లో కొన్ని వేస్తే, ఎల్లిపాయలు మన మెంతులు దాంట్లో కొన్ని వేసినాం అనుకోండి, చాలా బాగుంటుంది.
कल से उठा उससे बात
చూడండి మీరు వేసి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కూర చాలా బాగా అయిందండి. ఇదిగోండి ఆల్మోస్ట్ కూర అయిపోయింది.
तो अब तुम
ఇక మనం ఆఫ్ చేసుకుందామండి. చూడండి ఆయిల్ చక్కగా సపరేట్ అయిపోయింది, కర్రీ కూడా అయిపోయింది. ఇక కర్రీ కూడా ఈ గ్రేవీలో ఉందండి, అంటే మనకు సలహా వేసాకంటే ఇంకా చిక్కగా పడుతుంది, సరిపోతుందండి. మనకు అన్నంలో కలుపుకోవడానికి కావాలి కదా, సరిపోతుంది.
ఉంటానండి, మళ్ళీ రేపు నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. దయచేసి చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, subscribe చేసుకోండి, మర్చిపోవద్దండి ప్లీజ్. చిన్న వాళ్ళకైతే హాయ్, పెద్ద వాళ్ళకైతే నమస్కారం.
शायद।